ఒకప్పుడు గ్రామాల్లో చిన్న సన్నకారు రైతులు, భూమి లేని వ్యవసాయ కూలీలు, మహిళలు ఈ నాటుకోళ్ల పెంపకాన్ని ఒక వ్యాపకంగా చేపట్టి తమ ఉపాధికి అదనంగా కొంత సొమ్ము సంపాదించుకునేవారు. అయితే ప్రస్తుతం నాటుకోడి మాంసానికి, నాటుకోడిగుడ్లకు మార్కెట్లో డిమాండ్ బాగా పెరగటంతో నాటు జాతికోళ్ల పెంపకం అనేది నేడు ప్రత్యేక కుటీర పరిశ్రమలా మారింది. ఇదే క్రమంలో జాతికోళ్ల పెంపకం చేపడుతూ లాభాలను ఆర్జిస్తున్న నల్గొండకు చెందిన పెంపకందారు శ్రీనివాస్ అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం.
బెరసకోళ్ళని 2019 నుంచి సాస్తున్నానండి. ఈ కోళ్ళ మీద ఇంట్రెస్ట్ మూలన వీటిని తీసుకొచ్చి మంచిగా సాది డెవలప్ చేసి అమ్మడం ఇవన్నీ చేస్తూ ఉంటాను. ఈ బెరసకోళ్ళని ఎందుకు ఎంచుకోవాలంటే వీటికి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ, రోగాలు తక్కువ వస్తాయి, కోళ్ళు మంచి బలంగా ఉంటాయి, చూడ్డానికి అందంగా ఉంటాయి, ఫైటర్స్ కూడా పనిచేస్తాయి. కాబట్టి వీటిని చదువుకుంటే కొంచెం లాభసాటిగా ఉంటుందన్న ఆలోచనతో కూడా ఈ ఫస్ట్ ఒక పుంజు 4 పెట్టెలు తీసుకురావడం జరిగింది. వాటిని ఆంధ్రా నుంచి తీసుకొచ్చి గుడ్లు వీటిని క్రాస్ చేయించి వాటి గుడ్ల ద్వారా పిల్లలు చేయించి ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి ఫామ్ డెవలప్ చేస్తున్నాను. ఇప్పుడు వరకు పుంజులు కానీ, పెట్టెలు కానీ, పిల్లలు కానీ, పట్టా పిల్లలు కానీ మొత్తం కూడా 100 నుంచి ఒక 120 దాకా మన దగ్గర తయారైనాయండి. ఈ 7 years బ్యాకే మనకి నాటుకోళ్ళు అవన్నీ జనరల్గా సాధారణ ఇంటి దగ్గర సాధారణ అలవాటు, ఇవి మనకు పనికి వస్తాయని అట్లా అట్లా ఈ యూట్యూబ్లో కూడా చూసి మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా కొంచెం జాతి కోళ్ళను పెంచడం ద్వారా నాకు కూడా ఇంట్రెస్ట్ కలిగి ఇక 3 years అంటే 3 years దాటిపోయింది. 2009 నుంచి 2019 నుంచి మనం కూడా చేయాలనే ఉద్దేశంతో వీటిని స్టార్ట్ చేసి డెవలప్ చేయడం జరుగుతుంది. ఇది బెరస జాతి అండి, విడికాళ్ళు అంటారు. అంటే కత్తులు లేకుండా పోట్లాటికి ఉపయోగిస్తారు వీటిని. మనమైతే పోట్లాటికి వాటికి ఏమి చేయము. ఎవరైనా కావాలంటే వస్తే వాళ్ళకి నచ్చినవి ఇవ్వడం, సాదడం మనకు హాయి. ఇవి పెట్టెలైతే పుట్టిన 8 నెలల నుంచి 10 నెలల లోపు గుడ్లు పెడతాయి. గుడ్లు పెట్టిన తర్వాత 10, 12 దాకా పెడతాయి గుడ్లు. పొదగేస్తే 21 డేస్కి పిల్లలు వస్తాయి. దేన్నైనా ఓపెన్ పెంచితేనే మంచిది, కానీ మనకంత స్థలం లేదు కాబట్టి చుట్టూ ఒక 10 సెంట్లలో చుట్టూ ఫినిషింగ్ వేసి పెంచుతున్నాం. ఈ పుంజులు కూతబట్టిన తర్వాత యుక్త వయసుకు వచ్చిన తర్వాత ఒకదాన్ని ఒకటి ఫైట్ చేసుకుంటాయి కాబట్టి దానివల్ల చనిపోవడం, వాటికి దెబ్బలు తగిలి కళ్ళు పోవడం ఇవన్నీ జరుగుతాయి కాబట్టి మనకు లాస్ కాబట్టి కొంచెం జాబులు వేసి పెంచుకోవాలి.
మొదట తక్కువ కోళ్లతో మొదలుపెట్టి క్రమేణా కోళ్ల సంఖ్యను పెంచుకున్నారు. అయితే నాటుకోళ్ల పెంపకం ఎంతో సులువైనా కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలని అంటున్నారు పెంపకందారు శ్రీనివాస్.
పిల్లలు మనకి గుడ్లో నుంచి పిల్లలు వెళ్ళిన తర్వాత ఒక 5 నుంచి 7 రోజుల మధ్యలో లసోటా వ్యాక్సిన్ ఉంటుంది. ఒక్కో దానికి కంట్లో చుక్క, ముక్కులో చుక్క, అంటే రైట్ కంట్లో వేస్తే లెఫ్ట్ ముక్కులో డ్రాప్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ 1 మంత్కి కోన్ 30 అని ఒక వ్యాక్సిన్ ఉంటుంది. సేమ్ అవి కూడా డ్రాప్సే, అవి వేసుకోవాలి. 3 మంత్స్ దాటిన తర్వాత ఒక హాఫ్ కేజీ వెయిట్ వచ్చిన తర్వాత డివార్మింగ్ నట్టల మందు అని ఉంటుంది. ఆ నట్టల మందు 0.3 ml 5 ml అట్లా వేసుకుంటే కడుపులో ఏమైనా ఉంటే నట్టలు పోతాయి. అవి పోయిన తర్వాత మంచి ఆరోగ్యంగా ఎదుగుదలకి మంచిగా ఎదగడానికి ఆరోగ్యంగా ఉంటాయి. ఆ తర్వాత ఏమైనా ఇక మన కోళ్ళు ముడుచుకున్నప్పుడు కానీ ఏమైనా యాంటీబయాటిక్ పౌడర్స్, టెట్రాసైకిల్ అని, నియోడాక్స్ అని ఇలాంటివి ఉంటాయి. అటు పరిస్థితులను బట్టి అవి వాడుకుంటూ ఉండాలి. ఈ పిల్లలప్పుడు కొంచెం లివర్ టానిక్, మల్టీవిటమిన్ టానిక్స్ ఇవన్నీ టైం టు టైం తాపుకుంటూ ఉంటే పిల్లలు మంచి గ్రోత్ వస్తుంది. ఇప్పుడు వైరస్ అంటే వైరస్ వచ్చిన తర్వాత మనం కంట్రోల్ చేయడం కష్టమే. అది రాకముందే మన షెడ్ని శుభ్రంగా ప్రతిరోజు ఏ రోజుకు ఆ రోజు క్లీన్ చేసుకోవాలి. మంచి నీట్గా ఉంచుకుంటే వైరస్ రావడం తక్కువ. వైరస్ రాకుండా ఉండాలంటే మనకి బయో బూస్టర్, విర్కానస్ ఇలాంటి పౌడర్స్ దొరుకుతాయి. ఈ 10 డేస్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి మొత్తం మన షెడ్డు చుట్టూ అంటే మన పరిసరాల ప్రాంతాల్లో స్ప్రే చేసుకుంటూ ఉంటే వైరస్ రాకుండా ఉండడానికి అవకాశాలు ఎక్కువ. వచ్చిన తర్వాత చేయాలన్నా కానీ కష్టం, రాకుండానే ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. మామూలుగా వీటికి వచ్చేది కుక్కర వ్యాధి అని, ఫోల్ పాక్స్ అని, తర్వాత జలుబులు, గురకలు ఇవన్నీ వస్తూ ఉంటాయి, రాకుండా ఉండవు. ఇవి వచ్చినప్పుడు కుక్కర వ్యాధి అట్లా వచ్చినప్పుడు వాటికి యాంటీబయాటిక్ ఇంజెక్షన్లు, తర్వాత ఫోల్ పాక్స్ అంటే ఫోల్ పాక్స్ రాకుండా వ్యాక్సిన్ ఉంటుంది ఒక 28 డేస్ తర్వాత. ఇవన్నీ మనం జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే రాకుండా ఉంటాయి. సింటమ్స్ అంటే కుక్కర వ్యాధి అంటే తెల్లగా ఆకుపచ్చగా పారడం వచ్చిందంటే అది కుక్కర వ్యాధి వచ్చినట్టే మనకి. అప్పుడు ఆ కోడిని సపరేట్ చేయాలి, మన కోళ్ళ కలవకుండా సపరేట్గా ఉంచుకొని దానికి ట్రీట్మెంట్ చేయించుకొని.
చేసుకోవాలి. ఫస్ట్ గుర్తిస్తేనే కోళ్ళలో ఏ రోజుకి ఆ రోజు కోడిని మనం చెక్ చేసుకుంటూ ఉండాలి, ఉదయం సాయంత్రం. ఏది డల్లుగా ఉంది, ఏది మంచిగా ఉన్నాయో చూసుకోవాలి. డల్లుగా ఉన్నాయి పక్కన పెట్టుకొని వాటికి ఏమైంది, ఎందుకు వచ్చింది, అసలు ఏంటి దీని ప్రాబ్లం అని తెలుసుకొని దాన్ని రెక్టిఫై చేసుకోగలిగితే మనం కోళ్ళను సేవ్ చేసుకోగలుగుతాం. అట్లా కాకుండా వదిలేసి వాటిని పట్టించుకోకుండా తిండి టైం పెట్టకుండా చేస్తే కోళ్ళల్లో మనకి లాస్ వస్తుంది. ఇప్పుడు మన పుంజు క్రాసింగ్కి రావాలంటే 10 నుంచి 12 నెలల మధ్యలో క్రాసింగ్ వస్తుంది. 10 నుంచి 12 నెలల మధ్యలో క్రాసింగ్ వస్తుంది. ఈ పెట్టెల మీద క్రాస్ చేసేటప్పుడు దానికి కొంచెం బలమైన ఆహారం మనం ఇవ్వాల్సి ఉంటుంది. అది ఒక బాదం పిక్కలు, రోజు ఒక ఎగ్గు, ఒక 5 బాదం పిక్కలు ఉదయం పూట ఇచ్చుకొని సాయంత్రం మామూలుగా ఫీడింగ్ ఒక పూట మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది. అది వడ్లు, రాగులు, సజ్జలు మిక్స్ చేసి ఒక 2 గంటలు 3 గంటలు నానబెట్టిన తర్వాత వాటికి సాయంత్రం 5 నుంచి 6 మధ్యలో ఇస్తే వాటికి మంచిగా బలంగా పుష్టిగా తయారై వేరే కణాలు మంచిగా అభివృద్ధి చెంది పెట్టెలను క్రాస్ చేసినప్పుడు మంచి పిల్లలు రావడానికి, మంచి బలంగా పిల్లలు పుట్టేటప్పుడు కూడా బలంగా పుడతాయి. అట్లా ఉండదు కాబట్టి వాటికి ఆ విధంగా మనం మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. వీటికి క్రాసింగ్ చేయాలంటే పెట్ట వచ్చేసి 8 నెలలు దాటిన తర్వాత క్రాసింగ్కి వస్తుంది. అప్పుడు దానికి కూడా మనం పౌష్టికాహారం మంచి బలమైన తిండి పెడితే అది కూడా ఎగ్స్ మంచిగా ఇస్తుంది, పిల్లలు కూడా మంచిగా రావడానికి అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా మామూలుగా వదిలేస్తే సరే తిండి పెట్టకపోతే కోళ్ళు గుడ్లు పెడతాయి, కానీ పిల్లలు మంచిగా బలంగా రావు. రావాలంటే మనం వారంలో 2-3 సార్లు ఆకుకూరలు ఏదైనా పాలకూర కావచ్చు, తోటకూర కావచ్చు, కొత్తిమీర కావచ్చు, ఏదైనా ఆకుకూరలు కూడా వాటికి మనం వేయడం వల్ల సి విటమిన్, డి విటమిన్ అన్నీ అందుతాయి కాబట్టి గుడ్డు కూడా మంచిగా హెల్తీగా పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఈ పెట్టుబడి అంటే పెట్టుబడి బాగానే అవుతుంది, ఎందుకంటే మనం ఈ కేజీ లెక్క నమ్మం కాబట్టి వాటికి మంచిగా బలం తిండి పెట్టాలి కాబట్టి కొంచెం ఖర్చు ఎక్కువగానే ఉంటుంది. నాటుకోళ్ళలాగా బయట తిరిగి వచ్చేసి పురుగు పూసి తిని వచ్చే రకాలు కాదు కాబట్టి మనం చేతి దాని ఇవ్వాలి, మందులు వాటికి కావాల్సిన మెడిసిన్ ఇవ్వాలి. ఇవన్నీ ఇవ్వడం అంటే ఖర్చు మంచిగానే ఎక్కువగానే అవుతుంది. ఇంత అని మనం ఏం చెప్పలేము దానికి. సుమారుగా ఒక పుంజు ఒక 2 సంవత్సరాలు సాదాలంటే మనకి మినిమం నా వరకు అయితే 5 నుంచి 6 వేల రూపాయలు ఒక 2 years అది మంచిగా తయారవ్వాలి, పుంజు తయారవ్వాలి ఫైటర్స్గా అంటే 5-6 వేల రూపాయలు అవుతుంది. పెట్టకి ఎంత లేదన్నా వాటికి కూడా సేమ్ మనం తిండి ఇస్తాం కాబట్టి వీటి రోజులు ఎక్కువగా ఉండే కొంది మన బడ్జెట్ కూడా ఎక్కువ అవుతుంది.
నాటుకోళ్ల పెంపకంలో నాణ్యమైన నాటుకోడి పిల్లల ఎంపిక ప్రధానమైన అంశం. కోడి పిల్లలను ఎక్కువ మొత్తంలో పెంచాలి అనుకున్నప్పుడు తగిన యాజమాన్య పద్ధతులు పాటించాలి. చిన్న పిల్లల పెంపకంలో మొదటి 6 వారాలు చాలా కీలకమైనది. ఈ క్రమంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇప్పుడు చూద్దాం.
ఇది మా బ్రీడింగ్ సెక్షన్ అండి. కోళ్ళను పొదిగేయడానికి వాడే ప్లేసు. ఈ ఒక్కొక్క కోడి కింద 10 నుంచి 15 గుడ్లు వేస్తాను నేను. ఇట్లా ఇప్పుడు మొత్తం 2, 3, 4 ఇట్లా 6 గుడ్లని 6 కోళ్ళను పొదిగేసాము. ఒక్కో దాని కింద 12, 15 ఉన్నాయి. ఇవి పొదిగేసిన తర్వాత 21 డేస్కి పిల్లలు బయటకు వస్తాయి. ఈ గుడ్లు వేసినప్పుడు మనం ఎండాకాలం అయితే ఇసుక, ప్లాస్టిక్ దాంట్లో ఒక ఇసుక పోసుకొని గుడ్లు పెట్టిన తర్వాత కొన్ని కూర్చోబెట్టాలి. కూర్చోబెడితే 21 డేస్కి అవి పిల్లల్ని చేస్తాయి. చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి వేరే ప్లేస్కి మార్చుకొని ఒక జాబ్లో కోడిని పిల్లల్ని వేసుకోవాలి. వచ్చిన రోజు నుంచి 3 రోజులు వరుసగా బెల్లం నీళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత 3 రోజులు పసుపు నీళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది. మనం అట్లా ఇస్తే దాని లోపల ఏమన్నా అప్పుడే పుట్టిన పిల్లలు కాబట్టి లోపల ఏమన్నా కొంచెం మైల లాంటిది ఏమైనా ఉంటే కడుపులో అంతా కరిగిపోయి అదంతా బయటకు వచ్చి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి 3 రోజులు బెల్లం నీళ్ళు, 3 రోజులు పసుపు నీళ్ళు ఇవ్వాలి. ఆ తర్వాత 3 రోజుల తర్వాత పసుపు నీళ్ళల్లో కొంచెం యాంటీబయాటిక్ పౌడర్ కూడా వేసిస్తే మంచి హెల్తీగా మంచిగా పిల్లలు తిన్న తరగడానికి అటు అన్నిటి కూడా పనిచేస్తారు. కాబట్టి ఈ బెల్లము పసుపు నీళ్ళు ఫస్ట్ వీక్ కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత నార్మల్ వాటర్ పెట్టుకున్నా కానీ పెద్ద ఇబ్బంది ఏమీ ఉండదు. ఈ గుడ్ల మీద డేటు పేరు ఎందుకు రాస్తామంటే మా దగ్గర చాలా కోళ్ళు ఉంటాయి కాబట్టి ఒక్కొక్క రోజు 5-6 కోళ్ళు వచ్చి గుడ్లు పెడతా ఉంటాయి. రేపు అన్నీ ఒక దగ్గర మేము స్టోర్ చేస్తాము. రేపు వాటిని పొదగేసేటప్పుడు ఏ కోడి గుడ్డు ఆ కోడి కింద వేయడం కోసం పలానా రోజు ఈ కోడి ఈ డేట్ను పెట్టిందని మనం రాసుకుంటే ఈ గుడ్లని పొదగేసేటప్పుడు మనం ఏ కోడి గుడ్డు ఆ కోడి గుడ్డుని మనం గుర్తుపట్టి దాని కింద వేయడానికి ఈజీగా ఉంటుందని చెప్పి దాని పేరు, అది పెట్టిన డేటు అని రాసుకుంటాం. రాసుకోవడానికి మెయిన్ కారణం అది. అలా లేదు రాసుకోకుండా అన్నీ కలగూర గంపలా కలిపేస్తే ఏ కోడి గుడ్డు అనేది మనకు అర్థం కాదు. కాబట్టి మనకు అర్థం అవ్వడం కోసం పేరు రాసుకొని ఆ కోడి కింద వేస్తే రేపు పిల్లలు వచ్చిన తర్వాత కానీ ఈ పుంజుకి ఈ పెట్టకి వచ్చిందన్న పిల్లలని మనకు గుర్తుంటుంది. లేదంటే అన్నీ కలిపేస్తే ఏ పెట్టకి ఏ పుంజుకి ఏ పిల్ల వచ్చిందన్నది మనకు తెలియదు. తెలియడం కోసం ఈ విధంగా చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. మనం ఒక కోడి 10 నుంచి 12 గుడ్లు పెడితే అన్ని పిల్లలు చేయాలని ఏం లేదు. ఎండాకాలం కాబట్టి కొన్ని ఫెయిల్ అవుతూనే ఉంటాయి. 5 రావచ్చు, 7 రావచ్చు, ఒకసారి 10 కూడా రావచ్చు. కాబట్టి మనం ఈ టెంపరేచర్ మెయింటైన్ చేసుకునేటట్టుగా వాటికి సరిపోను చల్లదనం ఉండేటట్టుగా చూసుకొని ఆ ప్లేస్లో మాత్రమే మనం పెట్టుకోవాలి. కానీ ఎండాకాలం పుట్టడం తక్కువే పుడతాయి. కానీ పుట్టిన పిల్లలు మాత్రం మంచిగా హెల్తీగా గ్రోత్ అయ్యి మంచిగా ఆరోగ్యంగా పెరుగుతాయి. ఈ చలికాలం వర్షాకాలం కన్నా ఆ టైంలో పిల్లలు ఎక్కువ వస్తాయి, కానీ బతకడం చాలా కష్టం అవుతుంది. ఎండాకాలం పిల్లలు తక్కువ వస్తాయి, బతకడం మాత్రం మంచిగా బతుకుతాయి.
నాటుకోళ్లకు ప్రత్యేకమైన దానా ఇవ్వవలసిన అవసరం లేనప్పటికీ ఈ కోళ్లను వ్యాపార శైలిలో పెంచినప్పుడు కోళ్ల పెరుగుదలకు అనుగుణంగా పోషక విలువలతో కూడిన ఆహారం, దానా ఇవ్వాల్సి ఉంటుంది. కోడి పిల్ల తొలి దశలో ఎలాంటి దానా అవసరం ఉంటుంది? ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ఇంతకుముందు చెప్పినట్టుగా కోలం పొదిగేసుకున్న తర్వాత 21 డేస్కి పిల్లలు వస్తే మనం ఆ ప్లేస్ నుంచి మళ్ళీ సపరేట్గా వేరే ప్లేస్కి ఆ కోడిని పిల్లలు మార్చుకోవాలి. ఇప్పుడు ఈ కోడి ఒక 2 డేస్ అయింది పిల్లలు చేసి. ఈ చిన్న చిన్న పిల్లలు కాబట్టి బయటకు వదిలితే కాకులు గద్దలకి మన పెద్ద కోళ్ళు పొడిచే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లా సపరేట్గా ఒక జాలి తయారు చేసుకొని జాలీలో గాలి వెలుతురు వచ్చేటట్టుగా వేసుకోవాలి. వీటికి సపరేట్గా బూడింగ్ ఏం అవసరం లేదు. ఈ లైటింగు వేడి కావాలని తల్లి ఉంటుంది కాబట్టి తల్లి వాటికి సరిపోని వేడి బ్రూడింగ్ ఇస్తుంది కాబట్టి మనకి సపరేట్ లైట్లు అవసరం లేదు. అవి ఓన్లీ మిషన్ మీద తీసిన పిల్లలకైతేనే తల్లి ఉండదు కాబట్టి వాటికి లైటింగ్ సపరేట్గా ఏర్పాటు చేసుకొని బ్రూడింగ్ చేసుకోవాలి. తల్లితో పాటు ఉన్న పిల్లలకైతే బ్రూడింగ్ అవసరం లేదండి. ఈ విధంగా చేసుకుంటే సరిపోయింది. ఫస్ట్ 3 రోజులు పసుపు నీళ్ళు ఇచ్చుకోవాలి, బెల్లం నీళ్ళు, తర్వాత పసుపు నీళ్ళు ఇవ్వాలి, తర్వాత మామూలు వాటర్ ఇచ్చినా సరిపోతుంది. పసుపు బెల్లం నీళ్ళు అంటే అరుగుదల కొంచెం పిల్లలకి, చిన్నపిల్లలు కాబట్టి బెల్లం నీళ్ళు తాపడం వల్ల అరుగుదల మంచిగా ఉంటుంది. పసుపు నీళ్ళు తాపితే యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కాబట్టి కొంచెం ఏమన్నా డిసీజులు ఉన్నా కానీ రాకుండా ఇమ్యూనిటీ పవర్ పెరిగి శక్తివంతంగా తయారవుతాయి. కాబట్టి బెల్లం నీళ్ళు, పసుపు నీళ్ళు ఫస్ట్ 1 వీక్ కంపల్సరీ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ చిన్నపిల్లలకి ముడ్డి దగ్గర ఆ లెట్రిన్ అనేది అంటుకుపోయి ఎండిపోవడం కారణం ఏంటంటే అరుగుదల సమస్య ఉండడం మూలన. ఇది రాకుండా ఉండడం కోసం మెయిన్ బెల్లం నీళ్ళు 3 రోజులు. బెల్లం అంటే మన మామూలు బెల్లం కాకుండా తాటి బెల్లం అనేది ఉంటుంది. ఆ తాటి బెల్లం నీళ్ళు తాపడం వల్ల పిల్లలకి మంచి అరుగుదల జరగడం వల్ల ఈ ముడ్డి దగ్గర అంటుకుపోవడం ఇలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. ఈ అంటుకుపోవడం వల్ల ఏమైందంటే తర్వాత దాని పక్కన ఉన్న పిల్లలు కూడా దాన్ని పొడిచి పొడిచి ముడ్డి అంతా పుండు చేస్తే పిల్లలు చనిపోయే అవకాశం ఉంటుంది. ఈ బెల్లం నీళ్ళు ఇస్తే ఆ సమస్య రాకుండా ఉంటుంది. పసుపు నీళ్ళు ఇస్తే యాంటీబయాటిక్, అది ఏమైనా దాని ఇమ్యూనిటీ పవర్ పెరగడానికి వాటికి బాగా పనిచేస్తుంది. కాబట్టి బెల్లం నీళ్ళు, పసుపు నీళ్ళు 1 వీక్ కంపల్సరీ ఇవ్వాలి. ఇస్తే ఈ సమస్యలు రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ షెడ్లో ఈ కోళ్ళ కింద ఇసుక ఎందుకు పోసామంటే, ఈ పుంజులు కూత పట్టిన తర్వాత బయట వదలడానికి మనం ఇండివిజువల్గా వదలడానికి కుదరదు. ఎందుకంటే అది ఒక్కోదానికొకటి పోట్లాడుకునే గుణం ఎక్కువ కాబట్టి ఇవి ఒకదాని మీద ఒకటి పౌరుషానికి వెళ్ళి పోట్లాడుకొని కోళ్ళు డ్యామేజ్ అవ్వడం, ఒక్కోసారి చనిపోవడం కూడా జరుగుతుంది. అందుకని మనం ఏం చేస్తామంటే కూత పట్టిన కోడిని ఒక జాబులో వేసుకోవాలి, దేనికి అది సపరేట్గా వేసుకొని మనం గచ్చు మీదనో బండల మీదనో వాటిని కోళ్ళని వేస్తే కోళ్ళ కింద ఈ బండకి గచ్చు గట్టిదానానికి ఆనెలని ఏర్పడతాయి, అంటే పుండ్లు పడతాయి. పుండ్లు పడకుండా ఉండాలంటే మనం జాబులు వేసిన కోడి కింద కంపల్సరీ ఇసుక, మెత్తటి ఇసుక వేయాలి. ఇంకా జల్లిపట్టిన ఇసుక కొంతమంది దగ్గర అది ఆ టయానికి లేకపోవడం వల్ల ఇది వాడడం జరిగింది, అయినా పర్వాలేదు. ఈ ఇసుక వేయడం వలన కోడి బయట తిరిగేది తక్కువ కాబట్టి దానికి ఎక్సర్సైజ్ దొరకదు. అందుకని ఇసుక వేసామంటే అది కాళ్ళతోటి దూకోవడం, మంచిగా లోపల లోపల తిరుగుతూ కాళ్ళతోటి ఎక్సర్సైజ్ చేసుకుంటుంది కాబట్టి కోడికి రక్త ప్రసరణ జరుగుతుంది, కోళ్ళు కూడా మంచి హెల్తీగా ఉంటాయి. లేదు అంటే ఈ బండల మీద ఏమొస్తాయంటే కింద ఆనెలు వచ్చేసి కోళ్ళు కాళ్ళు ఖరాబ్ అయిపోతాయి. అందుకోసమని ఇసుక మనం ప్రతి కోడి కింద ఇసుక మినిమం హాఫ్ ఫీటు భూమి నుంచి పైకి హాఫ్ ఫీటు ఇసుక వేసుకుంటే కోళ్ళు కాళ్ళతోటి దువ్వుకుంటూ ఉంటాయి. దానివల్ల మంచి ఎక్సర్సైజ్ అవుతుంది, కోడి కూడా మంచి హెల్తీగా ఉంటుంది. కాబట్టి కంపల్సరీ వాటి కింద మనం ఇసుక వేసుకోవాలి. ఎండాకాలం మనకి ఎండలు ఎక్కువ అవడం వలన రేకుల వలన కూడా ఆవిరి ఎక్కువగా ఉంటుంది. అటువంటప్పుడు ఇసుకలో ఉదయం పూట ఎర్లీ మార్నింగ్ 6 నుంచి 7 మధ్యలో కొంచెం ఇసుక తడిపేస్తే మనం వాటర్ కొడితే ఇసుక చల్లగా ఉంటుంది. వాటికి కూడా ఎండ అంటే వడదెబ్బ అంటాం కదా, వడదెబ్బ తగలకుండా ఆ చల్లదనం ఉంటే మంచిగా తవ్వుకొని ఈ బాడీ దానికి ఆనిచ్చి పడుకోవడం వల్ల దానికి కూడా చల్లదనం ఉంటుంది. ఎండ దెబ్బ అంటే వడదెబ్బ తగలకుండా ఆ విధంగా కూడా ఇసుక మూలాన మనకి లాభం ఉంటుంది. ఈ షెడ్లు అనేది చాలామంది చాలా ఖర్చుతోటి వాటితోటి తయారు చేస్తూ ఉంటారు. కానీ నేను ఏమంటానంటే షెడ్డు కన్నా కోళ్ళ మీద పెట్టుబడి ఎక్కువ పెట్టాల్సి ఉంటుంది. షెడ్డు మెయిన్ మన నైటు కోళ్ళు రెస్ట్ తీసుకోవడానికి, నైట్ ఉండడానికి సరిపోవడానికి మాత్రమే షెడ్ అనేది ఏర్పాటు చేసుకుంటే సరిపోద్ది. కోళ్ళ మీద పెట్టుబడి పెట్టాలి, షెడ్ మీద తక్కువ పెట్టుబడి పెట్టుకోవాలి. ఇక్కడ నా దగ్గర ఉన్న ప్లేస్ తక్కువ కాబట్టి నేను సింపుల్గా ఈ కోళ్ళు ఉండడానికి ఒక నైట్ ఉండడం కోసమని రేకుల షెడ్ వేసాను. ఈ పెద్ద కోళ్ళు ఉండడం కోసమని జాబుల్లాగా విడివిడిగా దేనికి దేనికి సపరేట్గా ఉండడం కోసం కట్టించాను. ఈ మొత్తం ఈ షెడ్ తయారు చేయడానికి నాకు మా అయితే ఒక 30,000 ఖర్చు అయి ఉంటుంది.
ఈ బయట ఫినిషింగ్ అవన్నీ కలుపుకుంటే ఒక 80,000 దాకా మనకి ఖర్చు అయింది. ఈ చుట్టూ ఆ పక్కన ఫినిషింగ్ చేశాను. ఇక్కడ 2 షెడ్లు కట్టుకున్నాం. ఇవి ఓన్లీ నైట్ ఉండడం కోసమే మనం చూసుకోవాలి. భారీ షెడ్లు వేసి తక్కువ కోళ్ళు పెట్టుకోవడం వలన మనకి లాభం కానీ లాస్ ఎక్కువ ఉంటుంది. కూతబట్టిన పుంజులు ఉండడం కోసం సపరేట్గా జాబులు తయారు చేసుకోవాలి. తర్వాత బయట తిరగడానికి ఓపెన్ ప్లేస్ ఉంటుంది. దానికి కోళ్ళు అవతలకి దూకిపోకుండా కుక్కలు కానీ పిల్లులు కానీ ఏ రాకుండా ఉండడం కోసం సేఫ్టీ కోసం మనం షెడ్డును తయారు చేసుకోవాలి. నేను
నాటుకోళ్ల పెంపకం ఎంతో సులభమైనది అయినప్పటికీ తగిన యాజమాన్య పద్ధతులు పాటించినప్పుడే రైతులకు సమృద్ధిగా ఫలాలు అందుతాయి. ఈ క్రమంలో పెంపకం, మార్కెటింగ్ వంటి అంశాలపై అవగాహన ఖచ్చితంగా ఉండాలి. తగిన శిక్షణ తీసుకొని అనువైన యాజమాన్య పద్ధతులు పాటించడం కూడా ఎంతో ముఖ్యం.
ఈ షెడ్డు మొత్తం నాది 10 సెంట్లు స్థలం. ఈ బయట ఓపెన్ ప్లేస్ కానీ ఈ షెడ్లు వేసింది కానీ మొత్తం కలిపితే 10 సెంట్లు ఉంటుంది. 10 సెంట్లలో నేను 150 నుంచి 200 కోళ్ళు పెంచడానికి మనకు ప్లేస్ సరిపోతుంది. బయట కోళ్ళు తిరగడానికి ఒక 8 సెంట్లు స్థలము, దానికి చుట్టూ ఫెన్సింగ్ వేసాను. నైట్ ఉండడం కోసం ఈ లోపల చిన్న చిన్న షెడ్లు ఒక 3 షెడ్లు తయారు చేసుకున్నాం. ఈ పెద్ద పుంజులు ఉండడం కోసం ఇట్లా జాబులు తయారు చేసి వాటిలో ఇసుకేసి ఉంచడం జరుగుతుంది. ఇసుక వేయడం వలన కోడికి చల్లదనం ఉంటుంది, కాళ్ళు దూకోవడానికి దానికి ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది. కాబట్టి ప్రతి కోడికి కొంత ఇసుక వేసి పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే లోపలే ఉంటాయి, బయట తిరుగుతూ ఉంటే ఓకే, తిరగవు కాబట్టి ఇసుక వేసుకుంటే కాళ్ళతోటి తోడుకుంటూ వాటి కాళ్ళకి వాటికి ఎక్సర్సైజ్ ఉండడం కోసం అది వేయడం జరిగింది. కోళ్ళు సాదడం, కోడి పిల్లలను బ్రీడింగ్ చేయించడం గొప్పతనం కాదు, కానీ వాటిని చూసుకొని ఎప్పటికప్పుడు చిన్నపిల్లల కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ ఉదయం సాయంత్రం ఫీడింగ్ పెట్టేటప్పుడు మళ్ళీ లోపల కమ్మేటప్పుడు ఏ కోడి ఎట్లా ఉంది, ఏ పిల్ల ఎట్లా ఉంది, నీరసంగా ఉందా, మంచిగా హెల్తీగా ఉందా చూసుకొని నీరసంగా ఉన్న వాటిని పక్కకు తీసి వాటికి ట్రీట్మెంట్ చేసుకొని వాటిని బతికించుకుంటేనే మనకి 100 కోళ్ళు ఉన్న 100 పిల్లలు పుట్టినాయి ఈరోజు అంటే వాటిని కనీసం ఒక 80 నుంచి 90 పిల్లల వరకు మనం బతికించుకోగలిగితే మనకు లాభం. 100 పుట్టిన కాడ 50, 60 పోయి 30, 40 పిల్లలు సేవ్ అయితే అది మనకి లాస్ కిందే లెక్క. లాస్ రాకుండా ఉండాలంటే పిల్లల్ని పెద్దల్ని అన్నిటి మంచిగా చూసుకొని డ్యామేజ్ కాకుండా చూసుకుంటే మనం డెవలప్ చేసుకుంటే మనకు లాభమే ఉంటుంది. మెయిన్ ఆ క్యాండిడేట్ ఇంట్రెస్ట్ని బట్టి, ఆసక్తిని బట్టి ఈ కోళ్ళ లాభ నష్టాలు అనేవి జరుగుతూ ఉంటాయి. కోళ్ళని ఎంత ప్రేమగా ఎంత ఆప్యాయతగా చూసుకుంటే అవి కూడా అంత మనకి సహకరిస్తాయి. వాటి ఏదో 4 గింజలు వేసాం తిరిగినాయి వచ్చినాయి అనుకుంటే కష్టమవుతుంది. ఉదయం సాయంత్రం వాటిని కనిపెట్టుకొని చూసుకొని వాటికి ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకొని వాటిని మంచిగా చూసుకుంటే వాటి కూడా ఎదుగుదల మంచిగా ఉంటుంది. వాటితో పాటు మనకు కూడా కొంచెం బెనిఫిట్ ఉంటుంది. ఈ కోళ్ళకి సాయంత్రం పూట 5:30 నుంచి 6:30 మధ్యలో ఫీడింగ్ ఇస్తామండి. ఇట్లా ఒక మగ్గులో నానబెట్టిన వడ్లు, రాగులు, సజ్జలు ఈ మూడు ఒక 3 అవర్స్ నానబెట్టి సాయంత్రం పూట 5:30 నుంచి 6:30 మధ్యలో వీటికి ఫీడింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది తిన్న తర్వాత మళ్ళీ వాటర్ పెడతాం. మళ్ళీ మార్నింగ్ టైంలో ఒక్కొక్క పుంజకి ఒక గుడ్డు, 5 బాదం పిక్కలు మార్నింగ్ టైంలో పెడతాం. మళ్ళీ వాటర్ పెడతాం. మళ్ళీ సాయంత్రం మధ్యాహ్నం వాటర్ మారుస్తాం. మళ్ళీ సాయంత్రం ఫీడింగ్ ఇస్తాం. అవి ఇచ్చినప్పుడు డైలీ ఇదే ఫీడింగు. ఇట్లా వడ్లు, రాగులు, సజ్జలు నానబెట్టిన తర్వాత వాటికి ఇస్తే ఏమైందంటే నానబెట్టడం మూలన అవి 3 అవర్స్ నాని ఉండడం మూలన అరుగుదలకి ఈజీగా ఉంటుంది. ఇట్లా డైరెక్ట్గా ఒడ్లో ఇస్తే అరుగుదల తక్కువ ఉంటుంది కాబట్టి ఇవి ఎప్పుడు లోపలే ఉంటాయి కాబట్టి బయట సరిగ్గా తిరగవు కాబట్టి అరగడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకని నానబెట్టి ఇస్తే తొందరగా అరుగుతుంది. అందుకని నానబెట్టి వీటికి ఫీడింగ్ ఇస్తాం. ఇప్పుడు ఈ కోళ్ళని పెంచడం ఒక ఎత్తు అయితే వీటిని మార్కెట్ చేసుకోవడం కూడా దానికన్నా పెద్ద పని. వీటిని మనం మార్కెట్ అంటే కొన్ని గుడ్ల రూపంగా కూడా సేల్ చేసుకోవచ్చు, కొన్ని ఫైటర్స్కి ఉపయోగపడతాయి, కొన్ని మీట్ పర్పస్ ఉపయోగపడతాయి. దీన్ని దాన్ని కేటగిరీ చేసుకొని మన సర్కిల్లో అందరికీ చెప్పుకుంటూ ఉంటే ఒకరి ద్వారా ఒకరికి తెలుస్తుంది. తెలిసినప్పుడు ఎవరైనా వచ్చిన వాళ్ళు కూడా మనం ఫైటర్స్కి మంచి బ్రీడర్ ఇచ్చామంటే అతను వెళ్ళి నలుగురు చెప్తాడు. ఆ విధంగా మార్కెట్ కూడా వృద్ధి చెందుతుంది. మనం గుడ్లు ఇచ్చేటప్పుడు కూడా నమ్మకంగా మంచి జాతి గుడ్లు వాళ్ళకి ఇచ్చామంటే నెక్స్ట్ వాళ్ళ దగ్గర వచ్చిన పిల్లల్ని బట్టి చూసుకొని ఆ విధంగా కూడా అంటే మౌత్ పబ్లిసిటీ ఒకరి ద్వారా ఒకరు కూడా వెళ్ళి కూడా మనకి మార్కెట్ అవకాశం ఉంటుంది. తర్వాత యూట్యూబ్లో కూడా మేము పెట్టడం జరుగుతుంది. అవి చూసి కూడా మనకు వస్తూ ఉంటారు. మనం ఏదైనా కానీ నమ్మకంగా మంచి మంచి బ్రీడ్ అందిస్తాం కాబట్టి మన వరకు అయితే మనకి మార్కెటింగ్ బాగానే ఉంది. ఇంతవరకు మంచిగానే చేస్తున్నాం. ఇప్పటికైనా ఎవరికైనా కావాలన్నా కానీ మన పిల్లలైనా పెద్ద అయినా పుంజులైనా పెట్టెలైనా మినిమం రేటు అందరికీ అనుకూలంగా ఉండే రేట్లో మేము అందించడానికి సిద్ధంగా ఉన్నాం.